ప్రస్తుతం మనం నాగర్ కర్నూలు డిస్టిక్ వంగూరు మండలం డిండి చింతపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ డిండి చింతపల్లిలో బీఆర్ఎస్ అభ్యర్థిగా రామ్ భీష్మ గారు పోటీ చేస్తున్నారని విన్నాం. రామ్ భీష్మ గారు అసలు ఎందుకు బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్నారు, అసలు రాజకీయంలోకి ఎందుకు వచ్చారు, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, మీరు ఇదే ఫస్ట్ టైం రాజకీయంలోకి రావడం?
రాజకీయాల్లో పనిచేస్తున్నాను బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి, కానీ ఎప్పుడు పోటీ చేయలేదు, పోటీలోకి రాలేదు. మొట్టమొదటిసారి పోటీలోకి వచ్చిన.
అసలు మరి మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచే ఎందుకు పోటీ చేయాలనుకున్నారు? అంటే మీరు ఎప్పటి నుంచో బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారా లేక?
అవును, గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొనసాగుతున్నా కాబట్టి అదే పార్టీ నుంచి నేను ముందుకు వచ్చిన.
ఓకే, బీఆర్ఎస్ పార్టీలో మీరు కొనసాగడానికి అంటే రాజకీయాల్లోకి రావడానికి మీకు రాజకీయ ఇన్స్పిరేషన్ ఎవరు?
కేసీఆర్ గారు.
రాజకీయ ఇన్స్పిరేషన్ వచ్చేసి కేసీఆర్ గారు.
అవును, కేసీఆర్ అంటే ఒక రాజకీయ నాయకుడే కాదు, ఆయన లీడర్ అనుకుంటాం.
ఓకే
ఒక ట్రూ లీడర్గా నేను ఎవరి పేరైనా చెప్పాలనుకుంటే నేను కేసీఆర్ గారి పేరు చెప్తాను. నేను అలాంటి లీడర్ని నేను చూడలేదు ఎప్పుడు.
ఓకే
సో గతంలో ఎప్పుడైనా ఉండొచ్చు చరిత్రలో, కానీ ప్రజెంట్గా ఉన్న వ్యక్తుల్లో లీడర్ అంటే ఇలాగే ఉండాలి అని అనిపించే నాయకుడు కేసీఆర్. కాబట్టి నేను కేసీఆర్ గారి అడుగుజాడలో నడవాలనుకుంటున్నా. ఆయన ఆశయాలు నాకు నచ్చినాయి బాగా. ఒక ఒకనొక ఇంటర్వ్యూలో కేసీఆర్ గారు మాట్లాడుతున్నప్పుడు తెలంగాణ వచ్చి తెలంగాణ నా లక్ష్యము, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తా, ఆ ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చిన తర్వాతనే నేను చచ్చిపోతా అని చెప్పిండు. ఆ స్టేట్మెంట్ నాకు బాగా నచ్చింది. అరే అంటే చిన్న చిన్న గోల్ కాదు ఆయనకున్నది. ఎవరైనా ఒక చిన్న గోల్ ఉంటుంది, ఏమంటే సరే నేను ఎంబీఏ కంపెనీలో ఒక జాబ్ చేయాలి, నేను ఐఏఎస్ కావాలి ఒక జాబ్ ఇట్లుంటుంది. కానీ ఈ ఒక నేలకి, ఒక రాష్ట్రానికి నేను నీళ్ళు ఇస్తా, ఒక రాష్ట్రాన్ని తీసుకొస్తా అనేంత దమ్ము ఒక మనిషికి ఉందంటే అతని ఆత్మవిశ్వాసాన్ని నాకు చాలా మంచిగా అనిపించింది ఆత్మవిశ్వాసం. అందుకే కేసీఆర్ గారు అడుగుజాడలో నడవాలనుకుంటున్నాను.
ఓకే అలాగే మాకు మీ వ్యక్తిగత జీవితం గురించి, అంటే మీరు ఏం చదువుకున్నారు, అసలు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు, మీ అమ్మ నాన్న, మీ కుటుంబ నేపథ్యం గురించి ఒక్కసారి మాతో.
ఓకే, యాక్చువల్గా మాది పేద కుటుంబం. నేను చిన్నప్పుడు మాకు ఒక గుడిసె ఉండేది. ఊర్లో అందరూ నా నా ఫ్రెండ్స్ అందరికీ మిద్దెలు ఉండేవి, నాకు మాత్రం గుడిసె ఉండేది. అప్పుడు అనుకున్నా అందరికంటే ఎక్కువ సంపాదించాలని. సో దానికోసం బాగా చదువుకున్నా. సో అందుకే నేను డిగ్రీ చేసిన తర్వాత ఎంబీఏ చేసిన, కంపెనీ సెక్రటరీ చేసిన, సిఎస్ అంటుందని. సో ఆ తర్వాత లా కూడా చేసిన. అంటే బాగా బాగా చదువుకోవాలని, అంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటే ఎక్కువ సంపాదించవచ్చు అనే విషయం నాకు అర్థమైన తర్వాత అందుకే ఎవరికైనా నేను చెప్తే బాగా చదువుకోండి అని చెప్తా, బాగా సంపాదించండి అని చెప్తా. ఈ రెండే చెప్తా. అంటే ఈ రెండు నేను చేసి చూపించిన కాబట్టి నేను ఆ మాటలు చెప్తున్నా.
మీరు ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి, అంటే మీరు లా చేశారు, తర్వాత సిఏ చేశారు, తర్వాత సాఫ్ట్వేర్ జాబ్ చేశాను అంటున్నారు. అంటే ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఎందుకు రాజకీయంలోకి రావాలనుకున్నారు, ఎందుకు ఈ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు?
యాక్చువల్గా నేను నాకు బిజినెస్ ఉంది, ఒక ఇన్వెస్ట్మెంట్ కంపెనీ ఉంది, తర్వాత ఆడిటింగ్ కంపెనీ ఉంది. అయితే నేను రాజకీయాలకి రావడానికి కారణం ఏంటంటే, నేను ఊరు నుండి నేను ఆఫీస్కి వెళ్తా ప్రతిరోజు.
ఇక్కడ నా యొక్క వ్యక్తిత్వం నచ్చిన వ్యక్తులు మా గ్రామ ప్రజలు ఏం చేసిండ్రంటే, మీరు సర్పంచ్గా ఉంటే బాగుంటుంది అని నన్ను అందరూ అడగడం ద్వారా నేను అప్పుడప్పుడు ఇంతకుముందు కూడా రెండు వేల పదహారు సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు బడిబడ కార్యక్రమం పెట్టినప్పుడు కొంతమంది పిల్లలు స్కూల్ ఫీజులు కట్టలేకపోయిన సమయంలో నాకు అది తెలిసి నేను స్కూల్లో ఉన్న టీచర్లతో కలిసి ఊర్లో ఒక వన్ వీక్ బాగా తిరిగినాం మా ఫ్రెండ్స్ అందరితో కలిపి. అప్పుడు నేను ఇనిషియేటివ్ తీసుకున్నప్పుడు, అరే ఫీజులు ఎవరైతే కట్టని వ్యక్తులు ఉంటారో అలాంటి వ్యక్తులకి ఎడ్యుకేషన్గా ఏ విధంగా అంటే ఇంగ్లీష్ మీడియం చదవాలనుకుంటారు, కానీ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం లేదు. ఆ సమయంలో మా ఫ్రెండ్స్ అందరితో కలిపి ఒక యూనిటీగా ఏర్పడి ఇంటింటికి తిరిగి ఒక దాదాపు ఒక వంద మందిని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసి అందరి దగ్గర అప్పుడు గోలపాలరాజు గారు ఉండే ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యే గారిని పిలిపించి ఎంపీ గారిని పిలిపించి చాలామంది లీడర్లను పిలిపించి ఆ డబ్బులు కలెక్ట్ చేసి nursery, L K G, first first class ఇవన్నీ ఇంగ్లీష్ మీడియం అక్కడి నుంచి స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి గవర్నమెంట్లో కూడా అని చెప్పి మేమే ఇనిషియేటివ్ తీసుకున్నాం మా ఊరు నుంచి. సో అదొక ఎగ్జాంపులే. అలాంటివి ఒక చిన్న ఈ చిన్న రెండు మూడు ఊర్లో మంచి పనులు చేయడం ద్వారా అరే ఇలాంటి వ్యక్తి ఉంటే బాగుంటుంది ఈ ఊరికి అని చాలామంది భావిస్తారు. నన్ను అడుగుతుంటారు కూడా ఎప్పుడు నువ్వు సర్పంచ్ అయితే బాగుంటుందని. సో ఆ రకంగా ఇప్పుడు నాకు మీరు ఉండండి అని అవకాశం ఇచ్చినందుకు నేనున్నా, వాళ్ళ కోసం పనిచేయడానికి వచ్చిన.
ఓకే, చాలా మీ అభిమానం చూస్తుంటే గ్రామం పైన, మీ గ్రామ ప్రజలపైన మీకున్నటువంటి ఆ ఏదైతే సేవా దృక్పథం ఉందో, అంటే మీరు ఏ పదవిలో లేకపోయినా కూడా మీరు మీ గ్రామానికి, మీ గ్రామ ప్రజలకు ఇంత సేవ చేయాలని మీ వ్యక్తిగతంగా కూడా మీరు సేవ చేసిన ఇది మీ మాకు అది చాలా బాగా నచ్చింది. మీరు గ్రామ ప్రజల కోసం మీరు ఏదైతే తాపత్రయపడుతున్నారో మా గ్రామాన్ని ఇలా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మీరు అనుకుంటున్న అది కూడా నేను ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఇంకొకటి చూసుకుంటే మీ ఎజెండా, మీ ఎజెండాను చూసిన తర్వాత మాకు అనిపించింది, ఓహో యూత్ అంటే యువత ఆ గ్రామంలో ముందుంటే గ్రామానికి ఇలాంటి అభివృద్ధి ఉంటుందా అని చెప్పేసి మీ ఎజెండా చూసిన తర్వాత మాకు అర్థమైంది. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఒక యువత అనేది గ్రామానికి ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి మీ ఎజెండా చూసిన తర్వాతనే మేము తెలుసుకున్నాము. మీ ఎజెండాలో కొంచెం మాకు బాగా నచ్చిన పాయింట్స్ ఏంటంటే, మీ సర్పంచ్కి వచ్చే జీతభత్యాలను కూడా మేము నేను నా గ్రామానికే ఖర్చు పెడతాను అని చెప్పేసి చెప్పారు. అంటే ఎందుకు మీరు గ్రామం పైన, గ్రామం ప్రజలపైన మీకు అంత అభిమానం?
యాక్చువల్గా నేను సేవ చేయాలనుకున్నాను. నేను బతకడానికి నేను ఎలాగో నాకు బిజినెస్ ఉంది, నేను అడ్వకేట్ కూడా. సో నేను నాకు వచ్చే జీతభత్యాలను ఎడ్యుకేషన్కి వాడుతా, అంటే విద్యార్థుల యొక్క చదువుల కోసం వాడుతా అని చెప్పి చెప్పిన అందులో. సో మంచి పర్పస్కి వాడాలనే ఉద్దేశంతో, అంటే గ్రామం నుంచి నేను ఇది సంపాదించాలనే ఉద్దేశం కాదు, గ్రామానికి నాకు అంటే నాకు సేవ చేయడం ద్వారా వస్తుంది అది. సేవ చేయడం ద్వారా నాకు వచ్చే బెనిఫిట్ని మళ్ళీ వాళ్ళ సేవకి వినియోగించడానికి నేను ముందుకు రావాలనుకుంటున్నాను.
ఓకే, అంటే మీరు ఇంకొక పాయింట్ పెట్టారు, ఆరోగ్య డిండి చింతపల్లిగా నేను మారుస్తాను అన్నారు. అంటే ఆరోగ్య డిండి అంటే ఏంటండి?
ఆరోగ్య డిండి చింతపల్లి అంటే మా ఊరి పేరు డిండి చింతపల్లి. ఆరోగ్యం ఎందుకు ఫోకస్ చేసిన అంటే ముఖ్యంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ ప్రతి ఊర్లో మా ఏమి ఇవ్వాలంటే గవర్నమెంట్ ఏదైనా విద్యని ఇవ్వాలి, మంచి విద్యని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఈ రెండు ఇవ్వగలిగితే పేదోళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. సో నేను నా ఎజెండాలో ఇంకోటి కూడా పెట్టిన, పేదరిక నిర్మూలన అందుకే పెట్టిన. అంటే మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి విద్ వైద్యాన్ని ఇవ్వగలిగితే పేదరికాన్ని మ్యాక్సిమం రిమూవ్ చేయవచ్చు. నేను యాక్చువల్గా కంప్యూటర్ సెక్టర్ చదివిన కాబట్టి నాకు ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏ ఏ విధంగా ధనవంతులుగా మార్చవచ్చు అనే విషయం నాకు విజన్ కూడా ఉంది. నేను ఆ విధంగా ఎక్కువ మందిని నేను రిచ్ చేయాలనుకొని, ధనవంతులు చేయాలనుకొని ఊర్లో పేదరికాన్ని నిర్మూలించడానికి నాకు స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉంది. దాన్ని నేను ఖచ్చితంగా సర్పంచ్ అయిందనుకో ఇంప్లిమెంట్ చేస్తా. నేను ఇంప్లిమెంట్ చేసి అదేవిధంగా నేను ఒక్కనే కాదు, ఒకవేళ సర్పంచ్ల సంఘాలందరినీ నేను ఏకం చేసి వివిధ గ్రామాల్లో కూడా అదే ప్రణాళిక నేను ఇంప్లిమెంట్ అయ్యేటట్టు వాళ్ళందరినీ ఒప్పించి పేదరిక నిర్మూలన కోసం నేను మొట్టమొదటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే పేదరిక నిర్మూలన జరిగితే అన్ని సమస్యలు పోతాయి. మనందరికీ తెలుసు డబ్బులు సంపాదిస్తే నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ పోతాయని ఆ విషయం అందరికీ తెలుసు. కానీ డబ్బులు సంపాదించే మార్గాలు సరిగా తెలియదు. నేను నా చదువులో నేను తెలుసుకున్నా కాబట్టి ఆ విషయాన్ని అందుకే స్పష్టంగా మెన్షన్ చేసిన అందులో.
ఓకే, మీలో ఇంకొకటి కూడా నచ్చింది. ఇంకో కోణం ఏంటంటే, ఎవరైనా సర్పంచ్గా గెలిచిన తర్వాత ఏదైనా ఒక పదవి వచ్చిందంటే ఆ పదవిని చూపించుకోవడానికి చూస్తారు. కానీ మీరు సర్పంచ్గా మీరు అభ్యర్థిగా పోటీ చేసినప్పటి నుంచే నా ప్రజలు, నా ప్రజల యొక్క సలహాలు సూచనల మేరకే నేను పనిచేస్తానని చెప్పేసి ప్రజల్లో కూడా మీలో మమేకం చేసుకున్నారు చూడండి, అది మాకు చాలా అది కనప అంటే ఎందుకు మీరు ప్రజల సలహాలు సూచనలు తీసుకోవాలనుకుంటున్నారు ఒక గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి?
నేను ఎందుకు సలహాలు తీసుకుంటా అంటే, నేను తెలివైన వాళ్ళు అనుకుంటా, నాకంటే తెలివైన వాళ్ళు కూడా ఉండాలనుకుంటా. కాబట్టి తెలివైన వాళ్ళ నుంచి సలహాలు తీసుకొని నేను ముందుకెళ్ళాలనుకుంటా. సో నేనే తెలివైన వాడిని అనుకోను, నేను తెలివైన వాడిని, నాకంటే తెలివైన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను అలా సలహాలు తీసుకోవాలనుకుంటా.
Okay, very good. మీరు ఇంకా గ్రామంలో ఏ సమస్యలు అంటే ఇంతకుముందు ఉన్న సర్పంచుల కాలంలో అంటే కొన్ని ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన తర్వాత చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి చాలా గ్రామాలలో మేము సర్వే చేసిన దాని ప్రకారం చూసాం. అంటే మీ గ్రామాల్లో కూడా ఇంకేమైనా సమస్యలు అభివృద్ధి కాకుండా ఆగిపోయిన సమస్యలు ఏమైనా ఉన్నాయా? మీరు వచ్చిన తర్వాత వాటిని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
గత పది సంవత్సరాల నుంచి కొంత మంచి మార్పు జరిగింది మా ఊర్లో. వాస్తవం చెప్పాలంటే పది సంవత్సరాల కంటే ఇప్పటికీ చాలా మార్పు. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిన ఈ రెండు టర్ములు వచ్చింది. ఆ రెండు టర్ములు కూడా ఇక్కడ టీఆర్ఎస్ నుంచి అభ్యర్థి అభ్యర్థులు నిలబడి మంచి డెవలప్మెంట్ చేసిండ్రు. మా ఊర్లో ప్రతి రోడ్డు సీసీ రోడ్డు ఉంటుంది. గత గవర్నమెంట్లో దాదాపుగా యాభై తొమ్మిది సీసీ రోడ్లు చేసిండ్రు టీఆర్ఎస్ నుంచి. సో మా ఊర్లో అటు సీసీ రోడ్లు అయినాయి, వాటర్ వస్తుంది. ఇంకోటి నేను ఫోకస్ చేయాల్సిన చేయాలనుకున్నది అందులో కూడా మెన్షన్ చేసిన పచ్చదనం, పరిశుభ్రత. అంటే ఊర్లో పరిశుభ్రత ఉంటే దాదాపుగా దోమలు రావడము, లేదంటే రోగాలు రాకపోవడం అవన్నీ కొంచెం మే మెయింటైన్ చేయవచ్చు. అంతే, అందుకోసమే నేను పరిశుభ్రత కోసం కొంచెం ఫోకస్ చేసిన. అది అంతేకాకుండా వీధి లైట్లు కానీ, లేదంటే ఎడ్యుకేషన్ విషయంలో గవర్నమెంట్ స్కూల్లో పిల్లల కోసం ఇంకేమైనా చేయాలని, ఈ రకంగా అంటే ఊరిని అన్ని విధాలుగా, ఒకటే కాదు, ఒకటే విధంగా కాకుండా అన్ని విధాలుగా ఏ డెవలప్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను.
ఓకే, మీరు యువతకి ఏం చెప్పాలనుకుంటున్నారు? యువతకి ఇంకా ఏం సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు మీరు మీడియా ముఖంగా?
బాగా చదువుకోవాలి, డబ్బులు బాగా సంపాదించాలి.
ఓకే, డబ్బుల కోసం ఒకటి చేశారు. కాకపోతే మీరు గెలిచిన తర్వాత కూడా, గెలవకపోయినా గెలిచిన తర్వాత నా నా గ్రామానికి నేను ఒక లైబ్రరీని అయితే తీసుకొస్తానని చెప్పేసి మీరు ఎజెండాలో కూడా ప్రకటించారు. అంటే లైబ్రరీని ఎందుకు మీరు గ్రామానికి తీసుకురావాలనుకుంటున్నారు?
అంటే చదువుకుంటే నా జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే దాని నుంచి డబ్బులు సంపాదించవచ్చు. డబ్బులు నేను మరి పదే పదే ఎందుకు చెప్తున్నానంటే అందరి సమస్యల కారణం డబ్బే కాబట్టి ఆ డబ్బును అక్రమమైన మార్గంలో కాకుండా సక్రమమైన మార్గంలో సంపాదించాలంటే జ్ఞానం అవసరం. దానికోసం జ్ఞానం కావాలంటే బుక్కులు చదవాలి. సో దానికోసం లైబ్రరీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను.
ఓకే, కొన్ని గ్రామాల్లో చూసుకున్నట్టయితే మరి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ వాళ్ళు అంటే యువతని మందు వైపు, తర్వాత ఓటు నోటు అనే వైపు చాలా వరకు మభ్య పెడుతున్నారని చెప్పేసి మేము చాలా వరకు వింటా ఉన్నాం. కానీ ఇక్కడ మీ విలేజ్లో చూసేసరికి మీరు ఒక ఎడ్యుకేటెడ్ కాబట్టి యువతని మీరు ఎవరికైనా ఓటేయండి, కానీ ఎలాంటి మందుకు లో లోబడకుండా శాంతియుతంగా ఓట్లు వేసుకుందామని చెప్పేసి చెప్పినట్టుగా మేము సర్వే కొన్ని మేము తెలుసుకుంటూ మీ గ్రామంలో ఎంటర్ అయినప్పుడు మేము చాలా వరకు కల్ కదిలిస్తే మీ గురించి చెప్పిన మాటలు అవి. అంటే దానికి మీరు ఎలా స్పందిస్తారు?
యాక్చువల్గా మద్యపానం ఆరోగ్యానికి హానికరమని ఆ బాటిల్లోనే ఉంటుంది, బాటిల్ మీదనే ఉంటుంది. యాక్చువల్గా నేను మందు తాగను, నా ఫ్రెండ్స్ కూడా నేను మందు తాగకుండా బంద్ చేయించిన. నాన్ వెజ్ కూడా తినను, చాలా మంది తినకూడదు అని చెప్తా, ఎందుకంటే హెల్త్ మంచి హెల్త్ కోసం. సో మద్యం వల్ల ఏం జరుగుతుంది అంటే డబ్బులు పోతాయి, సమాజంలో గౌరవం పోతుంది,
ప్రాణ నష్టాలు.
అట్లా ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, అన్ని నష్టాలే ఉంటాయి, దానివల్ల లాభాలు అయితే ఉండవు. అందుకు నేను దాని నుంచి చాలామంది జనాల్ని దూరం చేయాలనుకుంటా.
ఓకే, వెరీ గుడ్ అండి. మనం చూసాం కదా రామ్ భీష్మ గారు ఎంత మంచి ఎజెండాతో, అంటే తన గ్రామానికి ఎలాంటి సేవలు చేయాలి, ఆ సేవలు కూడా ఎలా, ఎంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అయి ఉన్నారు కాబట్టి ఎంత బాగా ఆలోచిస్తున్నారో మనం ఇప్పటివరకు ఆయన మాటల్లో విన్నాం.